నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఇచ్చిన ఆదేశాలు ఇరుపక్షాలు తప్పనిసరిగా అమలుపరచాలి. ఒకవేళ అమలు పరచకపోతే, కోర్టులలో ఏ విధంగా అమలు పరచకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టు ధిక్కరణ అవుతుందో, నేషనల్ కమిషన్లో ఇచ్చిన ఆదేశాలు ఇంప్లిమెంట్ చేయకపోతే ఇట్లాగే కోర్టు ధిక్కరణ అవుతుంది. కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆదేశాలు తప్పనిసరిగా తూచా తప్పకుండా అమలుపరచాలి అని ఢిల్లీ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, జస్టిస్ ప్రతిభ ఎం సింగ్, జస్టిస్ అనిల్ శర్మతో కూడిన డివిజన్ బెంచి ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. కేవలము ఇట్లా హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలు ఒకవేళ ఇంప్లిమెంట్ చేయకపోతేలే ఏం కాదులే అనడానికి వీల్లేదు. ఇంప్లిమెంట్ చేయకపోతే ఎవరు అడగరులే అని అనడానికి వీల్లేదు. వీటికి కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే అడిగే హక్కు ఉంది. కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి చర్యలు తీసుకునే హక్కు ఇట్లా హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఉంది అని ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఒకవేళ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలు ఇంప్లిమెంట్ చేయకపోతే ఇరుపక్షాల్లో ఎవరైనా సరే వాళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి ఈ విధంగా యాక్షన్ తీసుకోవచ్చు. Thank you.